ఆసియా కప్ 2025పై టీమిండియా మాజీ ఆటగాడు రవిచంద్రన్ అశ్విన్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. నానాటికి ఆసియా కప్లో ప్రమాణాలు పడిపోతున్నాయని చెప్పుకొచ్చాడు. అసలు సిసలైన పోటీ ఎక్కడా అంటూ ప్రశ్నించాడు. ఈ టోర్నీని టీ20 ప్రపంచ కప్ 2026కు సన్నాహకంగా ప్రారంభించడం సరికాదన్నాడు. తొలి మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ జట్లు తలపడ్డాయి. ఈ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టు 94 పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. ఈ క్రమంలో అశ్విన్ చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఆసియా కప్కు మరింత ఆసక్తికరంగా మార్చాలంటే ఎన్నో మార్పులు చేయాలన్నాడు. దక్షిణాఫ్రికాను ఈ ఎడిషన్లోకి చేర్చి ఆఫ్రో ఆసియా కప్గా నిర్వహిస్తే బాగుండేదని అభిప్రాయపడ్డాడు. ఆఖరికి భారత్ ఏ జట్టును అదనంగా చేర్చినా కూడా పోటీ బాగుండేదని చెప్పుకొచ్చాడు. బంగ్లాదేశ్ నుంచి మాట్లాడడానికి ఏం లేదన్నాడు. మిగిలిన జట్ల సంగతి కూడా అంతేనన్నాడు. ఈ జట్లు భారత్కు ఎలాంటి పోటీని ఇవ్వలేవన్నాడు. చాలా మంది చెబుతున్నట్లుగా టీ20 ప్రపంచ కప్ 2026కు సన్నద్ధం అయ్యేందుకు ఈ టోర్నీ కీలకం కాదన్నాడు. ఈ టోర్నీలో పెద్దగా పోటీ ఉండదన్నాడు. ఆఫ్ఘన్ బౌలింగ్ను చూసిన తర్వాత తనకు ఇదే అనిపించిందన్నాడు. టీమిండియా ఆఫ్ఘన్ జట్ల మధ్య మ్యాచ్ జరిగితే ఆఫ్ఘన్ ముందు 170+ పరుగుల లక్ష్యం ఎదురైతే పరిస్థితి ఏంటి అని ప్రశ్నించాడు. మ్యాచ్ ఏకపక్షంగా మారుతుందన్నాడు. ఇక ఈ టోర్నీలో భారత్ను ఓడించాలంటే ఏ జట్టుకైనా ఆ రోజు ఎంతో బాగా కలిసి రావాలన్నాడు. వాస్తవానికి పొట్టి క్రికెట్లో మ్యాచ్లు ఆఖరి వరకు ఆసక్తికరంగా సాగుతుంటాయి. అయితే ఆసియా కప్లో టీమిండియా ఆడే మ్యాచ్లు అన్ని ఏకపక్షంగానే జరుగుతాయని అశ్విన్ తెలిపాడు. ఇదిలా ఉంటే భారత జట్టు తన తొలి మ్యాచ్ను ఇవాళ ఆడనుంది. యుఏఈ జట్టుతో టీమిండియా తలపడనుంది. టీ20 ప్రపంచ కప్ ఛాంపియన్ అయిన భారత్ జట్టుకు యుఏఈపై విజయం సాధించడం పెద్ద కష్టం కాకపోవచ్చు. కానీ టీ20లో ఏ జట్టును మరీ తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఈ నెల 14న పాకిస్తాన్ జట్టుతో కీలక పోరుకు ముంగిట యుఏఈ మ్యాచ్లో భారత్ కంప్లీట్ డామినేషన్ చేయాలని అభిమానులు కోరుకుంటున్నారు. యుఏఈతో భారత జట్టు ఒకే ఒక టీ20 మ్యాచ్ ఆడింది. 2016 ఆసియా కప్లో జరిగిన ఈ మ్యాచ్లో 9 వికెట్ల తేడాతో టీమిండియా విజయం సాధించింది. భారత్తో 3 వన్డేలు కూడా ఆడిన యుఏఈ అన్నిట్లో ఓడిపోయింది. మరోవైపు భారత్ జట్టు సూపర్ ఫామ్లో ఉంది. గత ఏడాది టీ20 ప్రపంచ కప్ నుంచి ఆడిన 27 మ్యాచ్లలో భారత జట్టు 3 మ్యాచ్లలో మాత్రమే ఓడిపోయింది.